నొప్పిలు ఉండదు, పక్కన నొప్పిలు ఉండదు.
12వ తేదీన 2 రోజుల క్రితం సాయంత్రం రాత్రి 8 గంటల ప్రాంతంలో మనకు కమ్మవారి స్ట్రీట్లో తాడిపత్రి టౌన్లో ఒక హత్య కేసు జరిగి నమోదైంది ఆ రోజు మనకు. అందులో మిఠాగిరి నూరుల్లా అనే అతను చంపబడినాడు. ఆ విషయమై కేసు నమోదు చేసి విచారిస్తే ఈ మిఠాగిరి నూరుల్లా అనే అతను ఈ ముద్దాయి అయినటువంటి ఈ నజీర్ బాషా వాళ్ళ వారితో అక్రమ సంబంధం ఉందని చెప్పని గతంలో నుంచి వాళ్ళకి మనస్పర్ధలు ఉన్నాయి. 2021లో కూడా ఆగస్టు నెలలో కూడా వీళ్ళు ఈ విషయమై చెప్పి ఘర్షణ పడి ఆ రోజు అతన్ని కొట్టాలని పోతే ఈ ఎవరైతే చనిపోయాడు ఇది నూరుల్లాను కొట్టాలని చెప్పి పోతే అప్పుడు నూరుల్లా లేకపోతే నూరుల్లా యొక్క మేనల్లుడిని బుద్దిల్ ఖాన్ అని అతన్ని కూడా కొడితే అప్పుడు కూడా కేసు అయింది. తర్వాత ఆ కేసు లోక్ అదాలత్తో రాజీ అయినారు వాళ్ళు. ఈ నేపథ్యంలో ఇతను లారీ డ్రైవర్గా పనిచేస్తాడు ఈ నజీరు బాషా. ఇతను మొన్న బయటికి డ్యూటీకి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చి భార్య పిల్లలతో బయట వెళ్ళి బజార్కి వెళ్ళి ఇంటికి వచ్చిన ఆ సందర్భంలో ఇంటికాడ ఉంటే అప్పుడు ఎవరైతే చనిపోయినాడు ఇప్పుడు హత్యగా పడినాడు ఈ నూరుల్లా అక్కడికి రావడం జరిగింది మోటార్ సైకిల్ వేసుకొని. అప్పుడు ఇతను వచ్చిన దానివల్ల ఇతను ఆల్రెడీ ఇతని పైన అనుమానం కూడా ఈ విధంగా ఉంది కాబట్టి అక్రమ సంబంధం అనే విషయంలో ఈ నజీర్ బాషా వాళ్ళ మామ జాఫరు, ఈ జాఫర్ యొక్క కొడుకు ఈ మౌలాలి వీళ్ళు ముగ్గురు కలిసి అతన్ని అక్కడ కొట్టడం జరిగింది. ఆ కొట్టడంలో వీధిలోనే గలాట జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి నల్ల బండరాయితో కూడా కొడితే ముఖాన తలకు మంచి రక్తగాయలే అతను స్పాట్లో చనిపోయినాడు. ఆ రోజున గురువారం మొన్న మనకు ఈ హత్య కేసుగా నమోదు చేశాము. దాంట్లో విచారించి ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం ముగ్గురిని ఈ కేసులో ముద్దాయినటువంటి ఈ నజీర్ బాషా వాళ్ళ మామ జాఫరు, వాళ్ళ మామ కొడుకు జాఫర్ యొక్క కొడుకును ముగ్గురిని కూడా ఈరోజు అదుపులోకి తీసుకొని కేసులో అరెస్ట్ చూపించడం అనేది. ఈ క్షణికావేశంలో వీళ్ళు ఆ విధంగా చేసి అతన్ని నూరులను హత్య చేయడం జరిగింది. ఈరోజు వీళ్ళను ముగ్గురిని టౌన్ సి సాయి ప్రసాద్ వాళ్ళ సిబ్బంది చాకచక్యంగా అరెస్ట్ చేసి ఈ కేసులో రిమాండ్ పెడుతున్నారు. వీళ్ళకు ఎస్పీ గారికి చెప్పి కూడా వీళ్ళకు రివార్డ్స్కు పంపిస్తాం.